66కి అమ్మితే అది బాగుండేది. మేము గాబర్లేసి మేము రోడ్డుకి
కానీ కానీ గద్దలు నష్టమే 10,000 మళ్ళీ.
ఏం చేస్తాం మళ్ళీ దాంట్లో మాది సురగంప, మాది నడిచలేవా?
అవు మనకి ఇసుక బండ కానీ రోడ్డుకి నడాల.
నడిచలేవా? మేము రోడ్డుకి, మేము రోడ్డు మీద తిరగాలి. వాళ్ళు
అవు
వాళ్ళు సర్టిఫికేట్ చేస్తే కోసుకోకి.
కానీ వాళ్ళు ఎట్ట కూడా చేసుకుంటారు. 17వ తారీఖు. రేట్ ఏమప్పా? ఏం రేటు? ఎంత?
ఏం చెప్పాడేమో పెద్ద నుంచి ఆడాడు.
ఎవరు?
అంసునూరు
అగుసునూరు నుంచి వచ్చినావు. రేట్ ఏం తెలీదు,
ఏమో మంచి చెప్పిన మాట 75కి అడిగిరా ఇస్తలేనన్నాడు.
ఇచ్చలేరు. మనం ఒక 80-90 చెప్పారేమో కదా.
ఇస్తాడు.
అంతే అంతేలే. రేట్ ఏం చెప్పింటాడు పెద్ద మనిషి?
లాస్ట్ డేటు లాస్ట్ ఫైనల్ 85కి అట్లా ఇస్తాను అన్నాడు. అది
అతని అవును. Okay okay. ఎవరు? అగుసునూరు. నీ పేరు?
అంసునూరు ఇదిగయ్యా.
ఉలిగయ్య. నీ ఫోన్ నెంబర్ రేపు.
63 30 24 55 55 లాస్ట్ 6.
63 000 24 50 55 Last 6. Okay right. ఎవరు ఎక్కడ మీరు?
ఆస్పరి
హాస్పిటల్. ఓకే. ఏం చెప్పినాను?
ఏమా మంచి అడగ
ఊరిని అమ్మ టైం ఏంది అంత వేలేషన్ టిఫిన్ చేయడానికి పోయినారా? రేట్ ఏం తెలియదు అంటావా? Okay right. ఏమప్పా అయిపోయినా? ఇంకా ఇంకా పారే ఏమో రేట్ ఇవి. రైట్. కొత్త సార్ సంసారం సార్ రౌండ్ వేద్దాం తొందర మార్కెట్లోనూ. ఏం చేస్తారు?
96.
96,000. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మొన్న బుధవారం నాడు వచ్చారు.
అవునా? ఏమైనా కట్టేటావు గెలుము? ఇంకా కట్టలేవు. Okay right. Number రేపు.
63 05 54 86 35.
63 05 54 86 35. సింగిల్ అయినా ఇద్దామా ఎవరన్నా అడిగితే? ఓకే. నీ పేరు, ఊరు?
రాము కోసి.
కోసిరామ్. Okay right. ఎన్ని చేతులు వచ్చినాయి? ఇది వచ్చండి ఉంది. ఓకే. ఏం చెప్పినావు?
86 86
86,000. ఎవరు?
అవుతా.
కౌతలం నుంచి వచ్చారు. నెంబర్ ఏమని చెప్తారా? ఫోన్ నెంబర్ చెప్పండి.
95 86 95 15 21 19
95 86 95 15 21 19 30.
34.
మీ పేరండి? లాస్ట్ 34. మీ పేరండి?
శ్రీనివాస్. శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు.
ఏం బాబు ఏం చెప్పావు? 1.15. గట్టలు నడుస్తా అంటావు ఈ సీజన్లో ఇప్పుడు?
నడిసల్లా నడిపియల్లా నడిపియల్లా అంటే
నడిపియాలా? సింగిల్ ఏం చెప్తావు ఇది?
అదే 68 చెప్తే 68 ఒకటే.
40 ఒకటే. ఇది
ఇది లెక్కేసుకుని దాన్ని టార్గెట్ చేయి.
ఇది ఒక 30.
ఎట్లా మాట్లాడా
హే లెక్క నిజంగా ఆటి వరకే ఆయా? 2000 వేసి 70, ఇది ఒక 30 లక్ష కదా. ఓ 10,000 బేరం లేదా?
హుషారున్నారు మా రైతులు, హుషారున్నారు. 30 కొట్టిన రైతులు.
మరి లెక్క ఎత్తారు మరి, ఊరికనే కాదు. నువ్వే చెప్పింది కదా, ఎవరు చెప్పలేదు. బాబు మొత్తం ఎన్ని వేసుకొచ్చారు?
ఐదనా?
5 జతలు వేసుకొచ్చారు.
5 ఎద్దులు.
5 ఎద్దుల. నెంబర్ చెప్పండి.
9391 5944
9391 5944 04. పోతాను అక్కడ. ఈ జత ఎవరికైనా కావాలంటే నేరుగా అబ్బాయిని అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు? పళ్ళు ఏమన్నా ఉడిపోయినా ఇంకా అట్టనే ఉన్నాయి, ఇంకా కడా మొలపలా?
కడమలుపులనా.
Okay right. నమస్కారం అన్నగారు, ఏం చెప్పినామా జత? 1,30,000, 1.30, 1,30,000. ఎన్ని వేసుకొచ్చారు?
రెండే.
ఈ జత ఒకటేనా? ఓకే. మీతో పాటు ఏమైనా ఇంటి దగ్గర కానీ ములుగుంద ప్రాంతం ఏరియాలో కానీ మీ దగ్గర ఏమైనా ఉంటాయా? అక్కడ వస్తే ఉంటాయంటారా?
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
98 66 11 64 87.
66 11 64 87.
మీ పేరండి?
సోమన్న.
సోమన్న గారు. అన్న పేరు?
దస్తగిరి.
దస్తగిరి కదా. అవు దస్తగిరిలు దండి గారు మనోళ్ళు. ములుగుంద వాసస్సులు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దైతే మస్తు ఉంది, ఇదైతే చూడ్డానికి మరి పని ఎలా ఉందో తెలియదు, అది కూడా అలానే ఉంది. ఇది సింగిల్ అయినా ఇస్తావా? ఓకే, అన్నిటికి సిద్ధమే. సై అంటే సయ్యే జరుగుడు ఇప్పుడు అంతే. రెడీ. సింహాలో ఏం చెప్తుంది?
90 చెప్పిన.
జత 90,000. అవి
అది 48 చెప్పినది.
48,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
లక్ష్మారే.
లక్ష్మీవారి నుంచి వచ్చారు. ఓకే, నెంబర్ చెప్పండి.
63 05 07 02 09.
63 05 07 02 09. ఓకే, మూడు ఉన్నాయి. ఓకే రైట్. చూశారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. Okay, thank you. నమస్కారం పా. ఏం చెప్పినారు ఇవి?
130, 120 చూడబ్బా.
1,25,000, 1,25,000, 1,25,000. నెంబర్ ఎప్పుడు?
90 52 52 25 06.
90 52 52 25 06. చూసారు కదా, ఈ జత కావాలంటే నేరుగా అయితే మాట్లాడుతూ. నమస్కారం.
ನಮಸ್ಕಾರ ಎಲ್ಲಾರ, ನಮಸ್ಕಾರ ಎಲ್ಲಾರ.
ಎಲ್ಲರೂ ನಮಸ್ಕಾರ ರೀ. ಓಕೆ, ಎಲ್ಲ ಈ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಯಾರು ಓಡ್ತಾರೆ, ಯಾರ್ಯಾರು ಬೇಕಾದ್ರೆ ಇವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಬೇಕು.
ಅವ್ರು ಎಲ್ಲರ ಕಚರಾ ಮಾಲ್ ಕೂಡ 45 ಪೈನೆ ಮ್ಯಾಲೆ ಒಳಗೆ ಈ ಸೀಸನಲ್ಲಿ, ಈ ತಿಂಗ್ಳಿ.
ಹಾಂ, ಈ ಸೀಸನಲ್ಲಿ ಈ ತಿಂಗಳೇ. ಹಾಂ ಹಾಂ,
ಆ ಸೀಸನ್ ಐತೆ 45 ಐತೆ, 65.
How season ಜಾಸ್ತಿ ಆಗ್ತದೆ.
ಸೀಸನ್ ಮಾಮೂಲಿ ಮಾರ್ಕೆಟ್ ಐತೆ.
ಎಲ್ಲೆಲ್ಲಿ ಓಡಾಡ್ತಾನು?
ಎಲ್ಲಿ ಆಲೂರು, ಆದೋನಿ, ಎಮ್ಗೆನೂರು, ಪತ್ತಿಕೊಂಡ.
ನಿನ್ನೆ ಎಷ್ಟು ಭಾಷೆ ಬರ್ತದೆ?
ನಿನ್ನ ಎರಡು ಭಾಷೆ ಬರ್ತಾ.
ಯಾವ್ದಾದ?
ಕನ್ನಡ, ಹಿಂದಿ, ತೆಲುಗು, ತಮಿಳ್ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ, ಮಲಯಾಳಂ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ.
ಕನ್ನಡ, ಹಿಂದಿ, ತೆಲುಗು, ಅಬ್ಬೋ, ಟೋಟಲ್ ಎಷ್ಟು? 5 ಭಾಷೆ.
ಐದು ಭಾಷೆ.
2 ಭಾಷೆ ಅಂದ್ರೆ 5 ಭಾಷೆ ಅಂದ್ರೆ ಅಬ್ಬಾ. ಇವ್ರು ಎಲ್ಲಿ ತಮಿಳ್ನಾಡು ಹೌದು, ಈ ತಮಿಳ್ನಾಡಿಗೆ ಕರ್ಕೊಂಬೋದ್ರಿ ಎಲ್ಲಾರು ಮಾಡಿಸ್ತಾರಂತ.
ಅವ್ರು ಯಥಾರ್ಥ ಮಾತಾಡ್ಬೇಕು ನಾವು. ಅವರು ತಮಿಳ್ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ.
మరి ಇವ್ರು ನಿಮ್ಮ ಹೆಸರು ಎಲ್ಲಿ ಇರ್ತಾವ
ನಾವು ಇಸ್ಮಾಯಿಲ್ ಸಾಹೇಬ್ರು, ಪತ್ತಿಕೊಂಡ ಇಸ್ಮಾಯಿಲ್ ಸಾಹೇಬ್ರು ಅವ್ರ ಹೆಸರು.
ಸಾಹೇಬ್ರು? ಓಕೆ, ನಿಮ್ಮ ಫೋನ್ ನಂಬರ್ ಹೇಳ್ರಿ.
96 66 07 08 05 88 88.
ಹಾಂ ಹಾಂ, ಓಕೆ, 88 ಲಾಸ್ಟು. ಇಷ್ಟು ಭಾಷೆ ಮಾತಾಡ್ತಾವ ನಿನಗೆ ಮದುವೆ ಎಷ್ಟು ಸಾರ ಇದೆ ನಿನಗೆ? ಹಾಂ, 5 ಭಾಷೆ ಆಯ್ತು ನಿನಗೆ, 5 ಭಾಷೆ ಬರ್ತಾವಂತಾನೆ.
ಹೌದು,
ಮದುವೆ ಎಷ್ಟು ಸಾರ ಆಯ್ತು ನಿನಗೆ?
5 ಸಾವಿರ ಐತೆ
5 ಸಾವಿರ
ಸ್ವಲ್ಪ ಕಡಿಕಡಪ್ಪ.
ಆಯ್ತಪ್ಪ, ನಮಸ್ಕಾರ. ದೊಡ್ಡ ಯಜಮಾನ್ರಿ ನೀವು. ಓಕೆ, ಆಯ್ತು ಆಯ್ತು.
ಎಲ್ಲಿ ಹೋಗ್ತೀರಿ ಭಾಷೆ, ಎಲ್ಲಿ ಹೋಯ್ತು ಅಲ್ಲಿ ಭಾಷೆ, ಅಲ್ಲಿ ಭಾಷೆ ಮಾತಾಡಬೇಕು.
ಹಾಂ, ಎಲ್ಲಿ ಹೋಗ್ತಿ ಅಲ್ಲಿ ಭಾಷೆ. ಅಲ್ಲೇ ನೀವು ಓನ್ ಮನೆಗೆ ಅಲ್ಲೇ ಇರ್ತದ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಒಂದೇ ಮನೆ?
ನಾವು ಒಂದೇ ಒಂದೇ ಮಂದೇ ಮನೆ.
ನೋಡಪ್ಪ,
ఏమైనా వైగాల ఎద్ద ఎట్లా సరుకో
పోతే బాగుండాల సరుకు. పుష్ప సరుకు ఇది.
కాలేదు పేలుంటే
అవు, ఏమైనా రేట్లు ఎట్లున్నాయి మరి? లక్షలు లక్షలు చెప్తావు, మీరు కొంటారంటావా ఇప్పుడు?
మరి కొనుక్కుంటే ఎక్కడ పోతారంట?
అంతే అంటావా? ఇప్పుడు అన్ని సీజన్ కదా, ఉన్న వాళ్ళంతా అమ్ముకొని పోతారు.
అంతే మరి
మరి మనం ఇట్లా చెప్తే రేట్లు పోయినట్టవా?
పోతాం మరి, అమ్మాలప్ప.
అది అది చూశారు కదా, మరి సైజు గల రేటు ఈ రేటు చెప్పారు. ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. Thank you. మీ పేరండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు లచ్చమారి
పేరండి, ఊరండి, పేరండి?
దుబ్బన్నాను.
దుబ్బన్న గారు, లక్ష్మారి దుబ్బన్న గారు. మరి నెంబర్ అన్నగారు ఇచ్చారు కదా, నెంబర్ పెట్టుకోండి. ఆ సరౌండర్లో ఎవరికైనా ఎద్దులు కావాలంటే వాళ్ళ ఇంటి దగ్గర నేరుగా ఒక జత కానీ 2 జతలు ఉంటాయి.
అంతే.
ఒక ఆడి ఇంటికాడ కూడా కట్టి చూడవచ్చు. ఏం చెప్తుంది?
శివనాహారం 110 110
మేడం 1,10,000, 1 10 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
చౌటుపల్లి.
చోట్పల్లి నుంచి వచ్చారు. స్వామి నెంబర్ చెప్పండి.
990 88 51 88 9.
Okay right. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఇవే 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. మంచిగా రైతు ఎవరైనా కట్టుకోవచ్చు మంచి. Okay right.
ఏం చెప్పినప్ప? 110. ఎవరప్ప?
మార్కెట్ జై జవాన్ జై కిసాన్. ఇంకా అంతా అంత కచ్చడ ఇంక నీకు కనిపిస్తుంది మార్కెట్ కూడా.
ఎవడుగా ఫోన్ మళ్ళా
ఇంతటితో సమాప్తం. మరొక వీడియో.
శివను మేలైపోతుంది.
మెల్లమెల్లగా ఆవిడ కాడి ఉండదు.
అది ఒకటి కట్టేశారు ఆ మూలక దాన్ని, అది ఇంకా ప్రాసెస్లో ఉంది. ఇంకా అది ఇద్దరి మధ్యలో నిలబడి అందుకని దాన్ని ఇంకా ఫైనల్ కాలేదు. చూద్దాం అది ఏం పోతారని. లేదు సరుకుగా ఇంతే కమ్మి.
అప్పుడు.
అది మన సరుకు కాదు, అది ఆ లారీకి కట్టేసిన సరుకు అంతా ఇంకా అంతే అది దాని అర్థము. మనం వీడియో తీసి వాళ్ళకి ఇబ్బంది అన్న. నమస్కారం.